Hello friends, welcome back to our channel. Maruti car లవర్స్కి మరో గుడ్ న్యూస్. అదేంటంటే మారుతి సుజుకి ఇటీవల ఆల్టో K10 కొత్త మోడల్ను విడుదల చేసింది. మార్కెట్లో దీని ఎక్స్ షోరూమ్ ధర 3.99 లక్షల నుంచి మొదలవుతుంది. ఈ కొత్త ఆల్టో K10 CNG మోడల్లో కూడా వస్తోంది. సెలేరియోతో కూడిన 1.0 లీటర్ K10C engine రాబోయే సిఎన్జి మోడల్లో చూడొచ్చు. కొత్త ఆల్టో K10 CNG car కిలోకు 35 కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తోంది. అదే జరిగితే రాబోయే సిఎన్జి కారు భారతదేశంలో అత్యంత ఇంధన సామర్థ్యం కలిగిన సిఎన్జి హ్యాచ్ బ్యాక్లలో ఒకటిగా ఉంటుంది. ఆల్టో K10 petrol variant 24.39 కిలోమీటర్ల మైలేజ్ను ARAI ధృవీకరించింది. మరోవైపు రాబోయే ఆల్టో K10 CNG car mileage 35 కిలోమీటర్లు కేజీగా ఉంటుంది. సీక్రెట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం కొత్త ఆల్టో K10 CNG ధర ప్రస్తుతం ఆల్టో K10 model కంటే ₹1 లక్ష పైగా ఉండొచ్చని తెలుస్తోంది. చూస్తుంటే మారుతి సుజుకి తన లైనప్ని పెంచుకోవాలని భావిస్తున్నట్లుగా ఉంది. రాబోయే కొద్ది నెలల్లో కంపెనీ కొత్త బ్రెజా, బలెనో సిఎన్జి మోడల్ను కూడా విడుదల చేయనున్నట్టు తెలుస్తోంది. ఆల్టో K10 CNG మోడల్ను ప్రారంభించడంతో మారుతి సుజుకి సిఎన్జి పోర్ట్ఫోలియో చాలా బలంగా మారనుంది. ప్రస్తుతం మారుతి Suzuki Celerio CNG, WagonR CNG, Alto 800 CNG, S-Presso CNG, Swift CNG, Dzire CNG, Eeco CNG మరియు ఎర్టిగా వంటి సిఎన్జి మోడళ్లను అందిస్తోంది. ఆల్టో K10 CNG భారతదేశంలో విడుదలైతే అది టాటా టియాగో సిఎన్జికి నేరుగా పోటీ పడుతుంది. అదే సమయంలో రాబోయే CNG car S-Presso, WagonR, Celerio CNG వంటి మారుతి సుజుకి ఇతర ఖరీదైన సిఎన్జి కార్లతో పోటీ పడుతుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.